ఇప్పుడు చెప్పండి రివ్యూ ఎలా ఉంది ఫుడ్? గారె ఎలా ఉంది?
అసలు బాగాలేదు.
అసలు బాగాలేదా?
మమ్మల్ని ఎండలు తిప్పి మీరు ఇంట్లో కూర్చుని
సూపర్. పులిహోర ఎలా ఉంది?
ఎవరో
ఇది పాకం గారా? పాకం గారి
శివమ్మ పెద్దమ్మ ఎవరో
టేస్ట్ చూద్దాం.
గోదావరి ఆవిడ ఇచ్చింది.
ఆవిడే
ఎక్కడ కూర్చుంటావా? ఆ పక్కన కూర్చో. ఏమ్మా?
ఇంకో అమ్మమ్మ పాతింటి కాడ నుంచి శనగపప్పు తెచ్చింది.
ఎక్సలెంట్ ఉంది పాకం గారు, చాలా బాగుంది. వీడియో అప్లోడ్ చేస్తాను.
ఎండకి ఎండకు మారిపోయాయి.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
బుట్టలు ఎట్టాకి వెళ్ళొచ్చి మా జ్యోతి మారిపోయింది.
మరి పియేస్తుంది అదిగో. పిన్ని కూర్చుంటుందా?
పిన్ని అక్కడ స్కూల్లో వింటానా?
కాదు, ఈ పిన్ని చిన్న పిన్ని. నువ్వు కూర్చోయే సుష్మా,
కూర్చోమన్నా
కూర్చో, ఆకేసుకుని నేను తెస్తాను వీడియో.
అలా భోజనాల కార్యక్రమం ముగిసిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలాగా మళ్ళీ అందరూ డ్రెస్ చేంజ్ చేసేసాం అనమాట. ఎండాకాలం కదండి, అసలు ఉంచుకోలేకపోయాం ఆ కాస్ట్యూమ్.
ఏమన్నా మాట్లాడండి, బొమ్మల్లో వచ్చున్నారా?
తర్వాత ఇంకా ఇంకా కొంచెం పసుపు ఉంటే దంచేసాం అనమాట. దంచేసి ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం.
చెప్పండి. నా ప్రభాస్.
ఓ పాట పాడండి.
జల్లించేద్దాం ఫోటో.
ఒకసారి నిలువుగా తీసాను షార్ట్ వీడియో.
మొఖాలు ఎట్టమ్మా. అది అది తీ, తీ. సూపరు, చక్కగా తీసింది. తీ.
జల్లెడ ఉంటుంది చూడమ్మా, జల్లెడ.
ఉంది ఉంది, జల్లెడ ఉంది, పళ్ళు ఉంది.
ఈ వీడియో చూసే వాళ్ళందరికీ మీ విలేజ్లో మీ ఇంట్లో జరిగిన శుభకార్యం గుర్తు రావాలని యాజ్ it is ఎలా ఉన్నది అలాగే అప్లోడ్ చేస్తున్నానండి. గోలగా ఉందని మాత్రం అస్సలు అనుకోవద్దు.
దానికి నచ్చలేదు, నాకు అర్థమైంది. ఒరే, మీరు జల్లెడుతున్నారా? నేనేం వేసుకున్నానా?
పర్లేదు, పెరుగుతుంది పిల్ల అలాగే ఉంది.
చెప్పిన గొప్పే చెప్పు, చెప్పిన గొప్పే చెప్పు, 30 కావాలి బంగాళమే చెప్తుంది చెప్పి.
రండి ఫోటో తీయండి. చాలే తీకు అని చెప్పి మేమేనండి వచ్చేవాళ్ళు వస్తారు మారుతారా?
నన్ను నన్ను తీయమ్మా, నన్ను తీయి.
సుష్మక్క.
జల్లెంతున్నాను కదా. అక్క
ఓయ్.
ఏ ఇదేనా?
దేవుడి ఫోటో
చెప్పులు కాడక అందరూ వచ్చేసినట్టే కాదు.
పసుపులో పొడైనా మానరమ్మా చెప్తేని.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొట్టేసారా లేదా లైక్? ఇంకా కొట్టలేదా? అయితే కొట్టేసేయండి, తర్వాత మాట్లాడుకుందాం మనం. ఏంటి మేడం గోల గోల అనుకుంటున్నారా? న్యాచురల్గా ఉండాలని చెప్పేసి అలాగే ఉంచేసాను అనమాట వాయిస్లు. పసుపులో పోటు అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ ఏం చేసాం అన్నది వీడియోలో స్టార్టింగ్లో చూపించాను. అదే పులిహోర, పప్పు, మామిడికాయ, బంగాళదుంప కూర, ఇవన్నీ చేశారు కదా, చప్పటి గారెలు, పాకం గారెలు అవన్నీ తినేసాం అనమాట. తినేసిన తర్వాత ఈవినింగ్ ఇంకా అందరూ వచ్చి పసుపులో పోటు అయితే వేసేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేమైతే మిగతా పసుపు దంచేసి జల్లించేసి ఆ రోలు అది తీసేసాం అనమాట అండి. ఆరయ్యేలోపు మళ్ళీ అన్నీ తీసేయాలని అంటారు, అందుకని చెప్పేసి ఆ దేవుడి ఫోటో అవన్నీ తీసేసి మిగతా పసుపు దంచేసి శుభ్రంగా నేనైతే జల్లించేసి భద్రపరిచేసాను అనమాట. ఆ రోజుకైతే అలాగా పసుపులో పోటు కార్యక్రమం అయితే ముగిసింది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ డే వచ్చేసి ఏం చేసాం ఆ రోజు? అప్పటికే నాకు ఒక 1 వీక్ నుంచి హెల్త్ తేడాగా ఉంటుందండి. ఒకరోజు ఫీవర్ కూడా వచ్చింది, తలకాయ నొప్పి వస్తుంది. సర్లే అక్కడికి దగ్గరలో ఇదిగోండి తిను నా ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ పెద్దపాలెం హాస్పిటల్లో పనిచేస్తుంది ఇది సూపర్వైజర్గా. అయితే ఇక్కడికి రావే, నేను ఒకసారి టెస్టులు చేపిస్తాను మా డాక్టర్ గారితో వస్తామా అని చెప్తుంది నాకు. సరేలే ఇంక వమ్మింగ్లో ఉన్నాను కదా, దగ్గరగా ఉండిందని చెప్పేసి మా చెల్లెలు కొడుకు గంగాధరం తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఎలాగో హాస్పిటల్లో చూపించుకున్నట్టు ఉంటుంది, ఫ్రెండ్ని కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇక ఫ్రెండ్స్ కలిస్తే మీకు తెలుసు కదా, కబుర్లే కబుర్లు, కబుర్లే ఉన్నాయిలేండి. ఇంక అందరికీ కూడా ఇప్పుడు మాకు 26 years, 92-93 batch అండి మేము. అప్పుడు విడిపోయి తర్వాత కలిసాము, 2017లో కలిసాము. అప్పటి నుంచి చిన్న చిన్న ఫంక్షన్లకి వాటికి కలుస్తూనే ఉన్నాము. ఇప్పుడు అందరికీ కూడా మ్యాక్సిమం పిల్లలు ఎదిగేసి ఉన్నారనమాట అండి. అది కూడా వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేయాలి అనుకుంటున్నానని చెప్పేసి ఆ పెళ్లి కొడుకుల ఫోటోలు అవి చూపించి చెప్తుందనమాట. ఇంకా బాధ్యతలు నెరవేర్చాలి కదండి మరి. ఇప్పటిదాకా చదువులు అయినాయి, ఇక్కడి నుంచి పెళ్ళిళ్ళు చేయాలి, నేను మా పెద్దోడికి చేసేయాలనుకుంటున్నానే అని చెప్పేసి అన్నాను. అలాగే మా దీనికి క్లోజెస్ట్ ఫ్రెండ్ అనమాట వరలక్ష్మి. అంటే అందరూ ఫ్రెండ్సే, కానీ అందులో ఒకళ్ళిద్దరు మళ్ళీ బెస్టీస్ ఉంటారు కదండి. అలాగే వరలక్ష్మికి నాకులాగే ఇద్దరు అబ్బాయిలు. వరలక్ష్మి కూడా వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసేయాలనుకుంటుంది అనేసి చెప్తుంది. మొత్తం మీద చెప్పాను కదా, అందరికీ కూడా మ్యాక్సిమం పిల్లలు అయితే ఎదిగేశారు. ఆడపిల్లలకి, మగపిల్లలకి కాదండి, మగపిల్లలకి మాకెప్పుడు 10th ఇంటర్కి పెళ్ళిళ్ళు అయిపోయాయి కాబట్టి మా పిల్లలు ఎదిగేశారు. మగపిల్లలకి ఇంకా చిన్న చిన్న పిల్లలు, 5-6 ఏళ్ళ పిల్లలు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారులేండి మా బ్యాచ్లోని, లేట్గా మ్యారేజెస్ అయిన వాళ్ళు, లేట్గా పుట్టిన వాళ్ళుని. ఆడపిల్లలకైతే మ్యాక్సిమం పిల్లలు అందరికీ ఎదిగేసి ఉన్నారనమాట పెళ్ళిడికి వచ్చేసి. అందుకని చెప్పేసి అలాగా పెళ్ళిళ్ళ గురించి కబుర్లు ఆడుకుంటున్నాం. ఇంకా తను ఆడపిల్ల కాబట్టి వాళ్ళ పాప వచ్చి డెంటిస్ట్ అండి, హారిక.
తను డాక్టరే. అదే మ్యాచెస్ చూస్తున్నామని చెప్తుంది. కానీ ఆడపిల్లల్ని పెళ్లి చేసి పంపించేయాలనేసరికి కొంచెం ఎమోషన్ అయిందండి మా ఫ్రెండ్. నాకు భలే నవ్వొచ్చింది. నవ్వని కాదులేండి, కాకపోతే ఏమిటి ఇంకా ఆలు లేదు చూలు లేదు ఇప్పుడే పంపించేస్తున్నట్టు ఎందుకంత ఎమోషన్ అని చెప్పేసి నవ్వాననమాట. అది కళ్ళని నీళ్ళు పెట్టుకుంటుంటే చూడలేక. ఎవరికైనా బాధే కదండి, చిన్నప్పటి నుంచి అంత అపురూపంగా అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని అత్తారింటికి ఒకేసారి పంపించేయాలంటే. తర్వాత ఇదిగోండి టెస్టులు అయితే చేపిస్తుందని చెప్పాను కదా. బ్లడ్ అయితే తీసుకున్నారు షుగర్ టెస్ట్కి, అలాగే బ్లడ్ ఎంత ఉందో అనేసి, చాలా టైఫాయిడ్ ఉందా అంటే జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఇవన్నీ టెస్ట్ చేస్తే ఆల్రెడీ టైఫాయిడ్ ఉందని తేలింది. అలాగే షుగర్ వచ్చి 450 ఉందటండి, 450 ఉందట. ఓయమ్మో అని చెప్పేసి అదైతే కంగారు పడింది. ఏంటే నువ్వు తినవంట, చేయవంట, తాగవంట, మీ వారు చెప్తూ ఉంటారు నాకు. అంటే తను దివిల్ నుంచే వెళ్తుందండి, తను పనిచేసే హాస్పిటల్కి. దివిల్లో అప్పుడప్పుడు ఈయన కనిపిస్తూ ఉంటే నా గురించి అడిగితే, ఏం మీ ఫ్రెండ్ ఏం ఫ్రెండ్ అండి బాబు, సరిగ్గా తిందో తాగదో అని చెప్పి కంప్లైంట్లు చేస్తున్నారు అనుకుంటా మా బాబ్జీ గారు అంటుంది. సర్లే ఇంకా నువ్వు ఒకదానికి ఫిక్స్ అయ్యావు కదా, అలాగే ఫిక్స్ అవ్వనేసి అన్నాను నేను. అప్పుడైతే బ్లడ్ బాగా తక్కువ ఉందండి, అందుకని చెప్పేసి బ్లడ్ ఇంజెక్షన్ అయితే పెట్టారనమాట. అదే ఎక్కిస్తుంది దగ్గర కూర్చొని. అదండి విషయం, అంతకుమించి ఏం లేదు. మీరు ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. టైఫాయిడ్ ఏదో కొంచెం కొంచెం తక్కువగానే ఉందంటలేండి, ఒక 5 డేస్ మెడిసిన్ తీసుకుంటే తగ్గిపోద్దని చెప్పారు డాక్టర్ గారు. దానికోసం అయితే ఇలాగే బ్లడ్ ఇంజెక్షన్ చేస్తుంది అనమాట. నేనేమో మీకు తెలుసు కదా అమ్మాజీ అంటేనే అల్లరి ఆనందం అని, అది కూడా ఫ్రెండ్ దగ్గర ఉన్నప్పుడు మరీ ఉసురమని ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. నేను నవ్వుతుంటే ఏంటమ్మా చిన్నప్పుడు అంతే ఇప్పుడు అంతే, నువ్వేం మారలేదే అంటుంది అది. అది నన్ను అలాగే చిన్నపిల్లలాగా ఏంటమ్మా అనేసి ఆ ఇంజెక్షన్ చేసేటప్పుడు ఆ సూది పెట్టేటప్పుడు కూడా దీనికి చాలా భయం అనేసి పక్కనున్న నర్సులతో చెప్తుంటే నాకు భలే నవ్వు వచ్చిందనమాట. ఫ్రెండ్స్ అంటే అంతే కదండి, చిన్నప్పుడు విషయాలు బాగా గుర్తుంటాయి, అంతే ఆప్యాయత కూడా ఉంటుంది అనమాట. తర్వాత తను ఏదో చిన్న మీటింగ్ ఉందని బయటికి వెళ్ళింది. తర్వాత మా గంగాధర్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టింది అనమాట, ఒక్కదాన్నే ఉంటానని చెప్పేసి రూమ్లో. అదండి విషయం. కట్ చేస్తే ఆ రోజు ఇంక ఇంటికి వచ్చేద్దాము ఆ ఈవినింగ్ అని, అది మళ్ళీ అదే బస్సులో వెళ్తుంది, దివిల నుంచి వెళ్తుంది కదా, నేను ఈవినింగ్ వస్తాను కదా బస్సులో వచ్చేద్దు కానీ లే అని చెప్పింది. సరే అన్నాను చెప్పాను కానండి, వర్షం పట్టుకుని వదలలేదనమాట. సరే ఇంటికైతే వచ్చేసాం. ఇంకా అది ఎక్కించేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అబ్జర్వేషన్లో కూర్చున్న తర్వాత వచ్చేసాం. వస్తుంటే ఇదిగోండి దారిలో ఇదనమాట, ఇలా ఉంది. పొలాలన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి ప్రస్తుతానికి. వరి పొలాలు, వరి కోతలు అయిపోయినట్టున్నాయి. చాలా చోట్ల ధాన్యం కూడా రోడ్డమ్మట ఎండబెట్టేసి ఉన్నాయి, కొన్ని చోట్ల కుప్పలు వేసేసి ఉన్నాయి. ఇకపోతే మా వారు చేసే బిజినెస్ ఏంటి ఏంటి అని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా మీరు లైవ్లో. ఇదేనండి ఈ సర్వీస్ తోట, ఇది సర్వీస్ తోట అంటారు. ఈ తోటని నరికించి మార్కెటింగ్ చేస్తారనమాట. అది ఆయన బిజినెస్. అంటే తోటకు పళంగా కొనేస్తారు, దాన్ని మనం మార్కెట్కి అమ్ముకుంటాం అనమాట. తూకం ఎక్కువ వస్తే లాభాలు వస్తాయి, తూకం తక్కువ వస్తే నష్టాలు వస్తాయి. లేదంటే ఒక్కొక్కసారి సరిసమానం కూడా అయిపోతుంది అనమాట. అది ఆయన బిజినెస్. ఒక దాంట్లో వస్తుంది, ఒక దాంట్లో పోతుంది. అదండి. ఇంకా అలా వచ్చేస్తూ అలా రోడ్డు అమ్మట వీడియో తీసాను అనమాట. రోడ్డు అయితే బాగానే ఉంది. చెప్పాను కదా కోతలు అయిపోయినాయి, ఇంకా పొలాలు అయితే ఖాళీగా ఉన్నాయి. అక్కడక్కడ అలాగా సర్వీస్ తోటలు మాత్రం ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఈ ఏరియాలో సర్వీస్ తోటలే వేస్తారులేండి. అలాగే మామిడి తోటలు, జీడి మామిడి తోటలు ఉండేవి ఇదివరకు. ఇప్పుడు అవి కూడా సరిగ్గా కాయట్లేదని ఏంటో శుభ్రంగా తీసేసినట్టున్నారు. ఏరియా అయితే కొండ ఏరియా, ఎండ చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే అప్పుడు మబ్బు పడతా పడతా ఉంది కాబట్టి చల్లగానే ఉండిందనమాట. ఇంటికి వచ్చేసరికి చల్లగానే ఉంది. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే చెల్లి అయితే వంట చేసేసింది. అక్క తినేసి ఇక రెస్ట్ తీసుకుంది కానీ అని చెప్పి భోజనం పెట్టేసింది నాకు.
Hi friends, today my lunch కొబ్బరికాయ పచ్చడి, చారు, శనగపప్పు కూర,
ఇది వచ్చి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అండి, మా మరదలు తెచ్చింది. చెల్లి అయితే శనగపప్పు కూర చారు చేసింది అనమాట.
అలాగే మామిడికాయ పచ్చడి, మాగాయ పచ్చడి.
ఇది వచ్చి మాగాయ పచ్చడి.
వాటర్. ఫస్ట్ నేనైతే ముందైతే ఇదిగోండి పచ్చడితో తింటున్నాను.
ఇంకా భోజనం చేసి తర్వాత రెస్ట్ తీసుకుంది కనుక నేనైతే భోజనం చేసేస్తున్నాను. ముందు కొబ్బరి మామిడికాయ పచ్చడి వేసుకున్నాను.
మీకు తెలుసు కదా, పచ్చడి అంటే ముందు ఫస్ట్ పచ్చడి దగ్గరికి వెళ్తుంది మన చూపు.
చాలా బాగుందండి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, బాగుంటుంది. అయితే అది పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో చేసింది, అందుకనే మీకు రెడ్గా కనబడుతుంది, అది విషయం.
చూద్దాం ఎలా ఉందనేది. వావ్, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట.
కానీ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉన్నదండి. అలాగే శనగపప్పు కూర కూడా మ్యాక్సిమం నాన్ వెజ్ కర్రీలాగా ఉంటుంది శనగపప్పు కూర.
పప్పు ఎలా ఉందో చూద్దాం.
గరం మసాలా పెట్టి వండుతారు కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. అది కూడా చాలా బాగుంది.
పప్పు అదుర్సు.
భోంచేసి రెస్ట్ తీసుకున్నాను అనమాట.
ఓకేనా, బాయ్ మరి.
తర్వాత ఇంక వర్షం పట్టేసుకుందండి, ఇంటికి రావడానికి కుదరలేదు. తనైతే బస్సు బయలుదేరిన తర్వాత కాల్ చేసింది, వచ్చేస్తావా అని చెప్పేసి. ఇక్కడ వర్షం వచ్చేస్తుంది, నేను బస్సు దాకా రావాలంటే తడిసిపోతాను, రేపు పొద్దున్న వస్తానులే అని చెప్తే తనైతే వెళ్ళిపోయింది అనమాట. చెల్లి వాళ్ళ ఇంటి ముందే ఉంటుందండి చెట్టు, మామిడి చెట్టు, కలెక్టర్ చెట్టు అనమాట. కాయలు చూసారా ఎలా ఉన్నాయో, ఇంకా చాలా తక్కువ ఉన్నాయండి. ఎందుకంటే మొన్న నిశ్చితార్థానికి వచ్చినప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరూ తలా ఒక కాయ తలా రెండు కాయలు కోసేసుకున్నారు పప్పులోకి పప్పులోకి అని చెప్పేసి. లేదంటే చాలా కాయలు కాస్తుంది. ఇది వచ్చి నందివర్ధనం పూల చెట్టు అనమాట. చెట్టు నిండా పువ్వులు పూసి చాలా అందంగా ఉంది, అందుకనే వీడియో తీశాను. చుట్టూ గ్రీనరీయేనండి, చుట్టూ గ్రీనరీ, ఆహ్లాదకరమైన వాతావరణం. అందులోనూ మబ్బు పట్టేసి వర్షం రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ క్లైమేట్ని మనం అనుభవించే తీరాలి, అది చెప్తే అర్థం కాదు. కట్ చేస్తే ఇది మూడో రోజు అనమాట, పసుపు కొట్టిన రోజుకి మూడో రోజు. ఇక ఈరోజు అయితే నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇంక ఇంటి ధ్యాస పట్టేసింది నాకు, ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. అయితే మా వారు నేను వస్తానులే వచ్చి తీసుకొస్తాను అని చెప్పారు. అందుకని రెడీ అయిపోతున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే మళ్ళీ వర్షం వచ్చేస్తుంది, బేగా వెళ్ళిపోవాలని చెప్పేసి. అయినా సరే అదిగోండి మబ్బు పట్టేస్తుంది, అప్పటికే ఎండ, అప్పటికే మబ్బు కింద మూసేస్తుంది అనమాట. చూడాలి మరి ఈరోజైనా మమ్మల్ని కదలనిస్తుందో కదలనివ్వదో ఈ వర్షం.
వస్తాడు నా రాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు. కార్తీక పౌర్ణమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన రానే వస్తాడు నా రాజు ఈరోజు అనుకుంటూ రెడీ అవుతున్నాను అనమాట అండి. పొద్దున్నే స్నానం చేసి పూజ చేసుకుని రెడీ అయిపోతే ఇంక మా వారు వస్తే వెళ్ళిపోదని చెప్పేసి ఆయన కూడా ఆల్రెడీ నేను తోటలో ఉన్నాను, వచ్చేస్తాను, నువ్వు రెడీగా ఉండని చెప్పి నాకు కాల్ చేశారనమాట. అది విషయం. ఇకపోతే ఆయన వచ్చేసరికి అయితే వర్షం పట్టేసుకుందిలేండి. ఆయన రావడం, గేట్ తీసుకుని లోపల రావడం అదంతా ఒక నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా. ఇంకా వర్షం పట్టేసింది. అదే రోజున పెళ్లి పందిరి కోసం తాటాకులు అయితే కొట్టించారండి మా మరిది గారు. తాటాకులు కూడా మా తోటలో వేయలేండి, ఎక్కడ బయట వాళ్ళే కాదు. తాటాకులు కొట్టినప్పుడు వాళ్ళేమో ముంజికాయలు కొట్టారనమాట. ఆ ముంజికాయలు కూడా ఎంజాయ్ చేస్తూ, వర్షంలో తడుస్తూ ముంజికాయలు తింటూ ఎంజాయ్ చేస్తూ అది కూడా వీడియో నేను న్యాచురల్గానే అప్లోడ్ చేస్తాను కదా మొన్న. ఆ ముంజికాయలు తిన్నది అది అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అన్నయ్య తమ్ముడు ఆ ఇంట్లో ఉంటారనమాట. ఆ ఇల్లు అది. ఇది చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట. ఇంక లోపలికి వెళ్ళి పని ఉండదండి, బయట అలాగ చక్కగా వరండా ఉంది కదా, హాయిగా బయటనే ఏ పని చేసినా లోపలికి కూడా వెళ్ళాలనిపించేది కాదు నాకు. ఎందుకంటే మాకు బయట ఉండడానికి ఉండదు, ఎప్పుడు చూసినా లోపలే ఉంటాము. అక్కడ అలా బయట కూర్చుని బయట మంచం మీద, ఆరు బయట మంచం మీద రాత్రి కూడా నేను లోపల పడుకోలేదండి, నేను బయటే పడుకుంటాను చెల్లి అని చెప్పాను. అక్కడ పైన ఫ్యాన్ ఉందిలేండి, దోమలు కొట్టుకున్నాయి. అయినా దోమలు కూడా ఉండవండి అక్కడ. అదేంటో విచిత్రం, చుట్టూ చెట్లు ఉంటాయా అయినా సరే దోమలు కూడా ఉండవు. అంతా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఆ 3 డేస్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా గడిచిపోయింది. చెల్లి అమ్మలాగా చెల్లి వండి పెడతా ఉంటే తినేసి <laughs> రెస్ట్ తీసుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో ఒక వీడియో తీసుకుంటూ చాలా హ్యాపీగా గడిచిపోయింది అనమాట.
గుడ్ మార్నింగ్.
ఇదిగండి నా తమ్ముడు కూతురు ఆ రోజే వచ్చింది, ఆ ముందు రోజు అయితే లేదు.
ఇలా రా, ఇలా రా, ఇలా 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 ఇలా. చెప్పులు ఎవరే నీయే?
హాలిడేస్కి వెళ్ళింది వాళ్ళ పిన్ని ఇంటికి, పిన్నింటి దగ్గర నుంచి వచ్చిందనమాట.
పూలు ఎక్కడే అమ్మా? పూలు ఎత్తుకున్నా? పూలు ఎక్కడే?
చూడండి అది దాని అల్లరి.
చిన్న చట్నీ తీసుకో.
నాకు కొంచెం ఇవ్వచ్చు కదా. తీసుకో తీసుకో. హాయ్ చెప్పు.
Hi,
Hi, good morning. Good morning చెప్పు.
good morning.
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారు?
బాగున్నారా? అందరూ బాగుండాలి చెప్పు. అందరూ బాగుండాలి,
అందరూ బాగున్నారు.
అందులో నేను ఉండాలి, అందులో నేను ఉండాలి, నేను ఉండాలి.
అందరూ నువ్వు ఉండాలా?
అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం.
ఈ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర కుక్క ఉంటుందండి, దాని పేరు షింబా అనమాట. ఆ షింబాని పట్టుకుని వాళ్ళ అక్క మీద పడేసి దాన్ని భయపెట్టేస్తుంది అనమాట.
పూజ హాయ్ లేరా రావా?
దానికి కుక్క అంటే భయం అనుకుంటా అదో గోల గోల పెట్టేస్తుంది.
పర్మిషన్ లేదా?
ఇదండి ఈ అల్లరి పిల్ల చేసే పని.
Simba hi hi Simba hi hi.
అది మాత్రమే ఉండాలి, పక్కన ఇంకెవరు ఉండకూడదు. అంటే వాళ్ళ అక్క అంటే వాళ్ళ పిన్ని కూతురు అనమాట.
అది రాదు నా దగ్గర, నేను రానివ్వనుగా.
అది ఇక్కడికి వచ్చింది, ఇది అక్కడికి వెళ్ళింది సెలవులకి. అయితే అది ఇక్కడ ఉండింది.
ఇలా తీసురా, ఇలా తీసురా విజయ్, విజయ్ ఇలా తీసురా.
దాన్ని అసలు ఉండనివ్వట్లేదండి. ఏదోలా బెదరగొట్టి పంపించేయాలని ట్రై చేస్తుంది మా విజి. అంత అల్లరి అల్లరి పిల్ల అనమాట మా విజి తల్లి.
సింబా సింబా సింబాని పిలు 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 వస్తుంది.
కానీ అది లేకపోతే అసలు సందడే ఉండదండి బాబు.
పిలు పిలు నువ్వు పిలుస్తుంది.
అసలు మాకు పసుపు కొట్టిన రోజు మా విజయ్ లేక అసలు సందడి లేదనిపించింది.
ఇలా రా రా.
ఇదిగో ఇప్పుడు వచ్చిందా ఇంత అల్లరి చేస్తుంది అనమాట. చూడండి దాని అల్లరి, వాళ్ళ అక్కని బెదరగొట్టి చంపేస్తుంది.
అయిపోద్దమ్మా.
అయిపోద్ది, పటపట నరికేస్తారు.
అయ్యో ఎలా తడపలు తెస్తారా కదా, ఇప్పుడైనా తీసేస్తారా? తడపలు తెస్తారు కదా.
అలా తీసేస్తారు ఆ పక్కన ఈ పక్కన.
ఆహా.
అలా వెళ్ళి తీసుకొస్తా.
ఎలా అలా వెళ్ళిపోయిందా? ఎళ్ళకక్కడ
పుట్టి సింబా.
పొట్టి సింబా. అందరూ పొట్టాలు, ఇదే పొడుగుది. వచ్చావా? హాయ్ చెప్పమని, హాయ్ చెప్పమని కాదు. ఇంకెళ్ళకు ఇంకెళ్ళకు వచ్చే
మళ్ళీ
మైలపోతున్నాం అమ్మా, ఆయాసం వచ్చేస్తుందమ్మా. పూలదండ బాగుందమ్మా.
ఎల్రా. ఏ పూజి.
పూజీ
గంగబాబు తీసుకొస్తున్నాడు.
నాకు ఎట్టే కొంచెం.
ఇప్పుడు లే, ఇప్పుడు డాక్టర్ వచ్చాడు కదా ఇన్ని చేయడానికి.
బా ఎప్పుడు వచ్చేసిందండి?
అప్పుడు ఆ డాక్టర్ ఆ పిల్ల డాక్టర్ ఉంటాడు కదా, ఇక్కడ చెయ్యి మీద సూది పోసేసింది
ఆ, ఆ, ఆ. పొడిచేసిందా?
ఎవరికే?
ఎవరికే ఎవరికే వచ్చాడేటి ఇప్పుడు?
రక్తంకి. డాక్టర్ పాండుగా డాక్టర్
పాండు డాక్టరా?
పాండుగా డాక్టర్.
ఆ, ఆ, ఉమ్.
వస్తేనే ఇక్కడ సూది పోసేసి రక్తం వచ్చేసింది.
వచ్చేసిందా?
బ్లడ్ టెస్ట్కి తీసి ఉంటాడా గోరికి?
తీసాడేటి?
ఎవరికి? మమ్మీకా?
ఆడపిల్లలు,
ఆడపిల్లలా?
ఆడమల్
అమ్మ ఆడపిల్లలు,
అమ్మ ఆడపిల్లలా?
వచ్చిందా మన ఇంటికి? అమ్మాయి పిల్ల ఎవరు వచ్చిందే?
అమ్మ పిల్ల కాదు, డాక్టర్ వచ్చారు.
ఆ. అదే డాక్టర్ వచ్చిందా? ఆడ డాక్టర్ వచ్చిందా?
మరేంటి?
రోకలు పట్టించకూడదు కనుక.
మమ్మీ చేశారని చెప్తుంది.
అదే ఎవరు తీసుకెళ్లారు, ఎవరు చేశారు, ఎక్కడ చేయించారు అది చెప్పు నాకు.
పాండు డాక్టర్ వచ్చాడు అంటుంది కాదు.
ఇక్కడ వాళ్ళు ఆర్డర్ చేశారు.
పాండు డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేయడు.
తెలుసు, నాకు తెలుసు.
ఎక్కడికి వెళ్ళావు? మన ఊరు వెళ్ళావా?
మనం లేవు కదా మరి పందిరి రాటేసినప్పుడు. రాగానే వీడియోలు చూసి పందిరి రాట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుందా. నేనే మిస్ అయిపోయానని. అదిగో దానికి ఎలా దండం పెట్టుకున్నామ్మా, అదిగో అలా కళ్ళకి అద్దుకుని ముద్దులు పెట్టుకుంది.
మరి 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 ఆ ఊరు లేకుండా వెళ్ళిపోయావా?
దాన్ని పిలిచారట ఎవరన్నా? విజయ్ అంటే ఎవరికి ప్రేమ లేదు, అవునా కదా? ఇలా చూడు, ప్రేమ అంటే పిలిచేవాళ్ళు కదా, మమ్మల్ని అందరినీ పిలిచి నిన్ను వదిలేశారు. మళ్ళీ అంటుందండి, మరి అందరూ వెళ్ళిపోయారు, ఇది ఎందుకు ఉండిపోయింది పెద్దక్క, పెద్దక్క ఎందుకు ఉండిపోయింది అంటే. జారిపోతా, జాగ్రత్తగా వెళ్ళు. అదండి మా వదినకి కూడా జ్వరం వచ్చిందనమాట. డాక్టర్ వచ్చారు, బ్లడ్ టెస్ట్ చేశారంట, అది చెప్తుంది, మాకు అర్థం కావట్లేదు అది. అంతేకాకుండా మరి పసుపులో పోటేయడానికి వచ్చిన చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు కదా, పెద్దక్క ఎందుకు వెళ్ళలేదు, ఇంకా ఎందుకు ఉండిపోయింది అని అడుగుతుందనమాట.
దారిలో ఆపేస్తే ఇబ్బంది కదా బుజ్జి, తడిసిపోతాం.
చిన్నపిల్లల మాటలు ముద్దు ముద్దుగా ఉంటాయి కదండి, వాళ్ళకి తెలియదు కదా ఇది అడగాలి ఇది అడగకూడదు అని చెప్పేసి. ఇక వర్షం తగ్గాక మా ఇంటికైతే బయలుదేరి వచ్చామండి. ఇవాళకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను.